Welcome friends. ఈ వీడియో ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. ముఖ్యంగా ఇల్లు కట్టుకునే వారికి మరియు వాస్తు శాస్త్రాన్ని నమ్మేవారికి ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. ఈ కాలంలో ఎవరు ఇల్లు కట్టుకున్నా కూడా కంపల్సరీ తప్పనిసరిగా వాస్తు నియమాలను పాటిస్తూ ఏదో ఒక వాస్తు సిద్ధాంతిని పిలిపించుకొని లేదా వారి ద్వారా ప్లాన్ తీసుకొని ఇల్లు కట్టుకోవడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో చాలా ఛానల్స్ రావడం జరిగింది. నేను కూడా గత 7 సంవత్సరాలుగా యూట్యూబ్లో వీడియోలు పెట్టడం జరుగుతుంది. అదే క్రమంలో కొంతమంది యూట్యూబ్లో చాలా పాపులర్ అయిపోయారు వాస్తు సిద్ధాంతులుగా. వారికి దాదాపు 3-4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళు రోజుకొక వీడియో చేస్తుంటారు, మధ్య ద్వారాల గురించి కానీ, బ్రహ్మస్థానం గురించి కానీ, లేదంటే స్థాపత్య వేదము అని పడికట్టు పదాలు ఉపయోగించి ప్రతి ఒక్కరిని ఆకర్షించుకొని పాపులర్ అయిపోతున్నారు. అదేవిధంగా దేవతా స్థానాలు, పైశాచి విధి, బ్రహ్మస్థానము, బ్రహ్మస్థానం ఓపెన్ ఉండడము, ఇలాంటి వీడియోలు చాలా వస్తున్నాయి మనకు యూట్యూబ్లో. అయితే ఎవరైతే ఎక్కువగా పాపులర్ అవుతారో, ఎవరైతే రోజు వీడియో చేస్తారో వారి ఛానల్ అనేది ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. దాని ద్వారా ఎక్కువ మంది వారి వీడియోలు చూడడం జరుగుతుంది. సో పాపులర్ అయిన తర్వాత వాళ్ళు కేవలం ధనార్జన దృక్పథంతో వాస్తును నమ్ముకునే వాళ్ళని వేల రూపాయలు తీసుకొని ఎలా మోసం చేస్తున్నారు అనేది ఈ వీడియోలో మనము డిస్కస్ చేసుకుందాం. ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇలాంటి మోసాలు చాలా ఉంటాయి. పదగణితమని, వర్గులు అని రకరకాలుగా వీడియోలు చేస్తూ రోజుకొక వీడియో పెడుతూ యూట్యూబ్లో పాపులర్ అయిపోయి, అలాగే పెయిడ్ ఛానల్స్ ద్వారా ఇంటర్వ్యూలు ఇస్తూ అసలు విషయానికి వచ్చేసరికి జనాలని ఏ విధంగా మభ్యపెడుతున్నారు, వాళ్ళ యొక్క పనితనం ఏ విధంగా ఉంటుంది అనేది మనము ఒక శాంపిల్గా ఈ వీడియోలో చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనము అసలు విషయానికి వద్దాం. ఒక వాస్తు సిద్ధాంతి 30,000 రూపాయలు తీసుకొని దగ్గరలో ఉన్న సైటు, అంటే ఒక 20-30 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సైటుకు విజిట్ చేసి ప్లాన్ ఇవ్వడం జరిగింది. అతను యూట్యూబ్లో చాలా ఫేమస్ అయిపోయారు. అతను పడికట్టు పదాలతో జనాల్ని బాగా ఆకర్షించుకోవడం కూడా జరిగింది.
యూట్యూబ్లో రోజుకొక వీడియో పెడుతూ రకరకాల పదజాలంతో జనాలను ఆకర్షించుకుంటూ అతను తన యొక్క వ్యాపారము వ్యవహారము నడిపిస్తున్నాడు. సో ఈ 30,000 రూపాయలు తీసుకున్నటువంటి వ్యక్తి ఒక సైట్కు వచ్చి సైట్ విజిట్ చేసి 30,000 రూపాయలు తీసుకొని సైట్ చూసి అతనికి స్థాపత్య వేదం ప్రకారము ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఆ ప్లాన్ గురించి ఇప్పుడు మీకు వివరిస్తాను. One by one, one by one ఒక 3 ప్లాన్స్ మీకు చూపిస్తాను. అతను ఇచ్చిన ప్లాన్ ఏంటి, దాంట్లో తప్పులు ఏంటి, తర్వాత అదే కస్టమరు లేదా అదే ఇంటి యజమాని నన్ను కలుసుకొని నా ద్వారా తీసుకున్నటువంటి ప్లాన్కు సంబంధించి కూడా నేను ఇదే వీడియోలో వివరిస్తాను. కొంచెం ఓపికగా చూడండి ఈ వీడియో, ఎందుకంటే మీరెవరు మోసపోకూడదు అనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. ఎవరినో కించపరచాలని కానీ ఎవరినో తప్పుపట్టాలని కాదు నా ఉద్దేశం. ఎవరి జ్ఞానం మేరకు ఎవరి తెలివి మేరకు వాళ్ళు ప్లాన్స్ ఇస్తుంటారు. ఇది ఒక ప్లాను. ఇది వెస్ట్ ఫేసింగ్ ఇల్లు, 30 ఫీట్ల వెడల్పు మరియు 50 ఫీట్ల పొడవు. అతను ఇచ్చిన ప్లాను ఒక్కసారి పరిశీలన చేద్దాం. మొదటగా ద్వారాల విషయానికి వద్దాం. ప్రధాన ద్వారము ఎక్కడ ఇవ్వడం జరిగింది? ఇది ప్రధాన ద్వారము. ఈ ప్రధాన ద్వారము వెస్ట్ నార్త్ వెస్ట్లో శోషాన మరియు అసుర స్థానాలను కలుపుకొని ఇవ్వడం జరిగింది. అయితే ఇది ఓకే, కొంతవరకు ఓకే, ఎందుకంటే ఆ స్థానాలు తప్ప వేరే దగ్గర ఇవ్వడానికి వీలు కాదు ఆ సైజు ప్లాట్కి ఆ దిక్కుకి. సో ఇది మరీ నష్టాలనైతే చేకూర్చదు, కాకపోతే యావరేజ్ ఓకే అనుకుందాం. సో దీన్ని మనము రైట్గా భావించుకుందాం, తప్పేమి లేదు. నెక్స్ట్ అతను ఇచ్చింది ఏంటి? నార్త్లో సోమ అంటే మధ్య ద్వారము ఇవ్వడం జరిగింది. సోమ అంటే కుబేరుడు, కుబేర స్థానంలో మధ్య ద్వారం ఇవ్వడం జరిగింది. ఇది కూడా 90% మంచిదే. కొంచెం ఆధ్యాత్మిక చింతన అలాంటిది ఎక్కువగా ఉంటుంది, కానీ మనీ అండ్ ఆపర్చునిటీస్ జోను కుబేర స్థానం కాబట్టి మనము రెండు విధాలుగా దాన్ని ఓకే చేయొచ్చు. మధ్య ద్వారాల్లో భాగంగా అపోజిట్ ద్వారము నార్త్కి అపోజిట్లో సౌత్లో కూడా ఒక ద్వారం ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా మనకు సమ్మతమే, దీంట్లో కూడా ఎలాంటి విభేదం లేదు, ఎలాంటి తప్పు లేదు. Okay friends, నెక్స్ట్ ప్రధాన ద్వారము వెస్ట్లో ఏదైతే ఉందో దానికి ఆపోజిట్లో మనకి జయంత స్థానంలో ఈస్ట్ వైపు బాల్కనీ ద్వారం రావడం జరిగింది. ఇది ఫస్ట్ ఫ్లోర్ ప్లాన్ ఫ్రెండ్స్. కింద ground floor parking one office room అలా చేసుకున్నారు వాళ్ళు. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్ అతని నివాసం ఉండే గృహం గురించి చూద్దాం. తర్వాత కిచెను సత్య, బ్రిష మరియు అంతరిక్ష స్థానాల్లో రావడం జరిగింది. తప్పదు మరి, కొంచెం అగ్రెసివ్నెస్ ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, అనాలిసిస్ ఉంటుంది. ఓకే, దీన్ని కూడా మనము రైట్గా భావించుకుందాం, ఓకే అనుకుందాం, ప్రాబ్లం ఏం లేదు. ఓకే, నెక్స్ట్ బెడ్రూమ్ విషయానికి వస్తే సౌత్ వెస్ట్లో బెడ్రూమ్ రావడం జరిగింది. ఇది కూడా మంచిదే. తర్వాత రెండవ గది, రెండవ బెడ్రూము సౌత్లో రావడం జరిగింది. ఇది కూడా మంచిదే, దీనికి కూడా నాకేం అభ్యంతరం లేదు. గమనించండి ఫ్రెండ్స్, ఈ ప్లాన్ చూసిన తర్వాత ఇంకా నేను చెప్పాల్సింది ఉంది, అది చెప్తే కానీ మీకు పూర్తిగా బోధపడదు కాబట్టి పూర్తిగా చూడండి. తర్వాత సౌత్ సౌత్ వెస్ట్లో టాయిలెట్ రావడం జరిగింది. అంటే ఇది ఎక్స్పెండిచర్ అండ్ వేస్టేజ్ జోన్, చాలా మంచిది. ఓకే, హ్యాపీ. డబుల్ రైట్ కాదు, త్రిబుల్ రైట్. ఓకే, కానీ ఇక్కడ ఇంకొక టాయిలెట్, దీని వెనకాల ఇంకొక టాయిలెట్ ఇవ్వడం జరిగింది. ఇది శాస్త్రసమ్మతం కాదు. ఎందుకు అంటే మనకి టాయిలెట్స్ ఏవి వచ్చినా కూడా పైశాచి విధిలోనే రావాలి. పైశాచి విధి తర్వాత మనుష్య విధి, తర్వాత దైవ విధి, తర్వాత బ్రహ్మ విధి ఉంటుంది. అయితే ఇది పైశాచి విధి దాటి మనుష్య విధి కూడా దాటుకొని దేవతా విధిలోకి వచ్చింది కాబట్టి ఇది ఒకటి ఇందులో తప్పు. ఇంకా డ్రాయింగ్ రూమ్ విషయానికి వస్తే ఓకే, నో ప్రాబ్లం. డైనింగ్ విషయానికి వస్తే ఇది fun and recreation zone and hall living, ఇది కూడా ఫన్ అండ్ రిక్రియేషన్ జోన్, ఇవన్నీ ఓకే ఉన్నాయి. బాల్కనీ కూడా నార్త్ ఈస్ట్లో బాల్కనీ ఇవ్వడం జరిగింది, ఈస్ట్లో పూజ గది ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా సరిగ్గా సరిపోయాయి. ఇటువైపు బాల్కనీ ఇచ్చాడు, ఎటువైపు వెస్ట్ వైపు మెట్లు ఎంత వెడల్పు ఉంటాయో అంత బాల్కనీ ఇవ్వడం జరిగింది. తర్వాత కేవలం 1 ఫీటు సెట్ బ్యాక్ ఇవ్వడం జరిగింది. మిగతా సెట్ బ్యాక్ విషయాలకు వస్తే దక్షిణం వైపు వచ్చేసరికి 2 ఫీట్లు బాల్కనీ ఇవ్వడం జరిగింది. ఇది ఓకే, నో ఇష్యూ.
బాల్కనీ తర్వాత 1 ఫీట్ గ్యాప్ ఉంటుంది కాంపౌండ్ వాల్కి. సో 4 ఇంచులు కాంపౌండ్ వాల్ పోయినా కూడా 8 ఇంచులు మనకు ఫ్రీ ప్లేస్ ఉంటుంది. ఇది కూడా శాస్త్ర సమ్మతమే, అందరికీ ఆమోదయోగ్యమే. దీనికి ఆపోజిట్లో నార్త్లో 3 ఫీట్ల బాల్కనీ ఇవ్వడం జరిగింది. ఇది కూడా హ్యాపీ, అందరికీ సమ్మతమే. అలాగే ఈస్ట్లో బాల్కనీ చూపించడం జరిగింది. కానీ ఈ ఏదైతే నార్త్ ఈస్ట్ బాల్కనీ ఇచ్చారో ఆ బాల్కనీ అనేది ఈస్ట్లో పొడిగించిన భాగానికి కలపలేదు, కలిపి ఉండాల్సింది కలపలేదు. సరే, అయినా కూడా ఓకే, 4 వైపులా కూడా బాల్కనీస్ వచ్చాయి, సెట్ బ్యాక్స్ బాగానే ఉన్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. ఒక టాయిలెట్ విషయంలోనే నాకు అభ్యంతరం. నేను నార్త్ వేసుకొని శక్తి చక్రంలో వేసుకొని ఏ ఏ జోన్లో ఏమేమి వచ్చాయో అన్నీ చూసి అనలైజ్ చేయడం జరిగింది. అసలు విషయానికి వద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ప్లాన్ కదా. అయితే ఇందులో జరిగిన తప్పు ఏంటంటే ఇది వెస్ట్ ఫేసింగ్. వెస్ట్ ఫేసింగ్ అంటే ఎంత? 270 degrees. East 90, west 270, north 0, south 180. అయితే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే ఈ ప్లాట్ అనేది 0 డిగ్రీస్కి లేదు, కానీ అతను మాత్రం ఈ ప్లాన్ ఇవ్వడం జరిగింది. ఒక 15 డిగ్రీలు వెస్ట్ వైపుగా, అంటే నార్త్ సౌత్ వెస్ట్ వైపుగా తిరిగిపోయి ఉంది. +9 +15 డిగ్రీస్ అన్నమాట. దాన్ని ఇప్పుడు అనలైజ్ చేద్దాం. ఇది ఇచ్చిన ప్లాన్ అన్ని విధాలు ఓకే ఉంది, 0 డిగ్రీస్ ఉంది కాబట్టి అన్ని విధాలుగా ఓకే ఉంది. కేవలం ఒక టాయిలెట్ విషయంలోనే నాకు అభ్యంతరం. ఇది కూడా నిలువుగా పక్క పక్కన రెండు ఇచ్చి ఉంటే బాగుండేది. ఇంకా అసలు విషయానికి వద్దాం. మరి 15 డిగ్రీలు తిరిగిపోయి ఉంది కదా, దీని పరిస్థితి ఏంటి అనేది చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇది 15 డిగ్రీస్కి నేను అనాలిసిస్ చేసిన 15 డిగ్రీస్. ఇందులో చూడండి, ఇప్పుడు ద్వారాల విషయానికి వద్దాం. ఫస్ట్ ప్రధాన ద్వారం అనేది ఇంపార్టెంట్, మిగతా బయటి ద్వారాలు ఏవైనా ఇంపార్టెంటే. ఇది శోశాన రోగలా వచ్చింది. రోగ్ అండ్ మారుతిలో కొంత వచ్చింది అనుకోండి, ఏమి ఇబ్బంది లేదు. ఇంతకుముందు మనం చూసిన దాంట్లోనూ దీంట్లోనూ average entrance okay, no issue. అయితే నార్త్ ఎంట్రన్స్ విషయానికి వచ్చేసరికి ఇదేమైంది అంటే 15 డిగ్రీలు తిరిగిపోవడం వల్ల అతను ఏదైతే కుబేర స్థానం అని ఇచ్చాడో ఆ స్థానం అనేది తిరిగిపోయింది. సో ఇప్పుడు మనకు ఆ ఎంట్రన్స్ ఏమైంది, శైల్ లేదా భుజగ్ అంటారు, అదితి ఈ స్థానాల్లో వచ్చింది. ఈ స్థానాల్లో ఇవి యావరేజ్ డోర్. ఇది మనకి నార్త్లో సోమాలో వస్తే ఓకే, డబుల్ రైట్. అదే బల్లాట్లో వచ్చి ఉంటే త్రిబుల్ రైట్.
ఇప్పుడు అదితి మరియు భుజగ స్థానంలో వచ్చింది కాబట్టి ఇది యావరేజ్ అయిపోయింది. ఓకే, నెక్స్ట్ దీనికి అపోజిట్ సౌత్ డైరెక్షన్లో ఏదైతే మనకు ద్వారం వచ్చిందో ఇది సౌత్ సౌత్ వెస్ట్లో పడింది. కొంత భాగము గంధర్వలో పడింది, కొంత భాగం భృంగరాజ అంటే వేస్టేజ్ జోన్లో పడింది. వేస్టేజ్ జోన్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము ద్వారం అనేది ఇవ్వకూడదు. సో ఇది బిగ్ నెగిటివ్, చాలా తప్పు ఇది. వేస్టేజ్ జోన్లో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంట్రన్స్ అనేది పెట్టకూడదు. మన ఆలోచన కానీ మన రిసోర్సెస్ కానీ అన్నీ దెబ్బతినే అవకాశం ఉంటుంది. నెక్స్ట్ టాయిలెట్స్ విషయానికి వస్తే టాయిలెట్ అనేది పిత్రస్థానంలో వచ్చింది. పిత్ర అంటే ఏంటి? నైరుతి. నైరుతిలో టాయిలెట్ ఎట్టి పరిస్థితుల్లోనూ అలౌడ్ కాదు. 15 డిగ్రీలు తిరగడం వల్ల ఈ సమస్య వచ్చింది. ఇది తప్పే. మళ్ళీ ఇంకొక టాయిలెట్ పైశాచి విధి దాటి మనుష్య విధి దాటి దైవత విధి వచ్చింది కాబట్టి ఇది కూడా తప్పు. రెండు టాయిలెట్స్ కూడా తప్పు. Master bedroom okay. Next second bedroom కూడా కొంతవరకు ఓకే, కానీ దానికి ఇచ్చినటువంటి దక్షిణ ద్వారం రాంగ్. వాళ్ళు పడుకునే ప్లేస్ సౌత్లో వస్తుంది కనుక bedroom okay, but door not okay. ఇంకా తర్వాత విషయానికి వస్తే ఈస్ట్లో వచ్చిన డోరు జయంతలో అనుకున్నది కాస్త సూర్యలోకి వచ్చింది. సూర్యలోకి వస్తే ఇది యావరేజ్ డోర్. అదే కనుక మీకు ఇంద్రాల్లో కానీ జయంతలో కానీ వస్తే బాగుండేది. 0 డిగ్రీస్ ఉండుంటే జయంతలో వచ్చింది, అతను ఇచ్చిన ప్రకారం బాగుండేది, సూర్యలోకి వచ్చింది. పూజ గది కూడా సత్యాలోకి వచ్చింది, ఇది కూడా ఓకే. కానీ ఇవి అంత సత్ఫలితాలు ఇచ్చేటివి కాదు. మన వాస్తు పండితుడు ఎవరైతే ఉన్నారో అతను ఇచ్చిన విధంగా లేదు, కాకపోతే కొంతవరకు మేలై. తర్వాత ఏమైంది, సౌత్ ఈస్ట్ మరియు ఈస్ట్ సౌత్ ఈస్ట్లో వంటగది వచ్చింది. ఇది కూడా నాకేం అభ్యంతరం లేదు. 15 డిగ్రీలు తిరిగిపోవడం వల్ల మనకు వచ్చిన నష్టం ఎక్కడ అంటే, ముఖ్యమైనది దక్షిణంలో ఇచ్చినటువంటి ద్వారము వేస్టేజ్ జోన్లో ఇవ్వడం జరిగింది. అలాగే నార్త్లో ఇచ్చింది భుజగా మరియు అదితి కలుపుకొని ఇవ్వడం జరిగింది. అదే డిగ్రీస్ ప్రకారం చూసి ఇచ్చి ఉంటే సోమాల ఇచ్చుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఎలిజిబులే, సోమాల ఇవ్వలేదు. కానీ అతను సైట్కి వచ్చి చూసి 30,000 ఫీజు తీసుకొని ఇచ్చిన ప్లాన్ 0 డిగ్రీస్, అంటే అది రెడీమేడ్ ప్లాన్. 0 డిగ్రీస్కు వెస్ట్ ఫేసింగ్కి 30 x 50 ఉన్నా, 35 x 50 ఉన్నా, 35 x 60 ఉన్నా, 35 x 55 ఉన్నా అందరికీ ఇదే మూస ప్లాన్. కానీ 0 డిగ్రీస్ లేకపోతేనే ముప్పు అనేది జరుగుతుంది. దీంట్లో మనకి dining okay, no issue, living okay, no issue. Issue వచ్చింది ఎక్కడ అంటే మనకి ఈ ముఖ్యమైనటువంటి ద్వారాలు, సౌత్లో వచ్చిన ద్వారం తప్పు ఉంది. నాలుగు వైపులా నాలుగు ద్వారాలు ఇస్తే మంచిదే, కానీ కుబేరునికి ఎదురుగా యమస్థానం వస్తే ఓకే, కానీ అట్లా రాలేదు. అదితి భుజగా వచ్చింది. భుజగా అంటే మనకి మగ సంతానం ఉన్నప్పుడు వాళ్ళతో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. అదితి అంటే ఆడ సంతానంతో కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి, ఎందుకంటే ట్రెడిషన్ ఫాలో కారు, మన మాట వినరు. ఏదో ఒక స్థానం తీసుకున్న బాగుండేది. యజమానికి కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అడిగి తెలుసుకొని ఏ స్థానం ఇవ్వాలో నిర్ణయించుకుంటే బాగుండేది. ఇవ్వలేదు. సరే, ఓకే. ఇందువల్ల ఈ 15 డిగ్రీలు తిరిగిపోవడం వల్ల మనకు 2 టాయిలెట్స్ మరియు ఒక డోరు ఎఫెక్ట్ అయింది. అలాగే పూజ గది మరియు నార్త్ ఈస్ట్ బాల్కనీ కూడా ఎఫెక్ట్ అయింది. అయితే నా ఉద్దేశం ఏంటంటే, డిగ్రీస్ చూసుకొని సైట్ విజిట్ చేసుకొని 30,000 ఫీజు తీసుకున్నప్పుడు ఆ డిగ్రీస్ ప్రకారం ఇవ్వాలి కదా, ఇవ్వలేదు అనేదే నా అభ్యంతరం. ఇక్కడ నష్టం ఎక్కడ వస్తుంది అంటే సౌత్ సౌత్ వెస్ట్లో ద్వారం ఇవ్వడము మరియు 2 టాయిలెట్స్. ఇవి పితృస్థానంలో వస్తే పితృదోషాలు వస్తాయి, దైవ విధిలో వస్తే అది కూడా దోషమే. సో ఇప్పుడు ఇక మూడో విషయానికి వద్దాం. అతను ఇచ్చిన ప్లాను 0 డిగ్రీస్ అయితే ఎలా ఉండేది చూసాము. యాక్చువల్గా సైటు 15 డిగ్రీలు ఉంది, దానివల్ల జరిగినటువంటి తప్పేందో చూసాము. ఇప్పుడు 30,000 రూపాయల సిద్ధాంతి ప్లాన్కు బదులుగా కేవలం 5,000 రూపాయలకు నేను ఇచ్చిన ప్లాను G+1 plan చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇది ఎవరిని కించపరచాలని కాదు, కాకపోతే కేవలం మాటలు నమ్మి మోసపోకుండా మనం కొంచెం జాగ్రత్తగా ఉండి డిగ్రీల పరంగా ప్లాన్ ఇస్తున్నారా లేదా, లేదంటే వాళ్ళ యొక్క బిల్డప్లతోని మనల్ని మభ్యపెట్టి వాళ్ళ ఇష్టారీతిగా ఇస్తున్నారా చూసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఇచ్చిన ప్లాన్ ప్రకారము యావరేజ్ ఎంట్రన్సే వచ్చింది, శోషాన మరియు రోగ యావరేజ్. కానీ నార్త్ వైపు వచ్చేసరికి నేను సోమాలో ఎంట్రన్స్ ఇవ్వడం జరిగింది. సౌత్ వైపు ఎంట్రన్స్ ఇవ్వలేదు, వేస్టేజ్ జోన్లో రాకూడదు. వేస్టేజ్ జోన్లో ఏం రావాలి? టాయిలెట్స్ రావాలి. కాబట్టి ఈ 2 ద్వారాలు, ఈ 2 టాయిలెట్స్ ఓకే అయిపోయినాయి. సో మనకి ఇబ్బంది లేదు. Toilets are negative element. Toilets అనేటివి మన రిసోర్సెస్ని డ్రైన్ చేసేస్తాయి. సో మనము వేస్టేజ్ జోన్లో ఇచ్చుకోవాలి. దీనికి నేను ఏం చేశానంటే డిగ్రీల ప్రకారం వేసుకొని బెడ్రూమ్ సైజ్ కాస్త పొడవు కొద్దిగా పెంచి వేస్టేజ్ జోన్లో టాయిలెట్స్ వచ్చేలాగా అడ్జస్ట్ చేసి తర్వాత సెకండ్ బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ బెడ్రూమ్ ఓకే అయిపోయింది, సెకండ్ బెడ్రూమ్ ఓకే అయిపోయింది. 2 టాయిలెట్స్ వేస్టేజ్ జోన్లో కేవలం పైశాచి వీధిలో ఇచ్చాను, ఇది ఓకే. నెక్స్ట్ కిచెన్ అనేది సౌత్ ఈస్ట్ మరియు ఈస్ట్ సౌత్ ఈస్ట్లో వచ్చింది, ఇది కూడా ఓకే. నెక్స్ట్ పూజ గదిని ఏం చేశానంటే ఈ కార్నర్కి మార్చాను. ఈ కార్నర్కి మారిస్తే డిగ్రీల పరంగా చూస్తే మనకు ఇంద్ర భాగంలో వచ్చింది కాబట్టి మనకు సత్య కంటే ఇంద్ర భాగంలో పెట్టుకోవడం చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఈ హాల్ అలాగే ఉంచేశాను, డైనింగ్ అలాగే ఉంచేశాను. కొలతలు మారినాయి కానీ వాటి యొక్క స్థానాలు ఏం మారలేదు. సో ఇక్కడ నేను చేసింది ఏంటంటే నార్త్ ఎంట్రన్స్ ఒకటి మార్చడం జరిగింది. నార్త్ ఎంట్రన్స్ మార్చినప్పుడు కావాలంటే ఇంకొక ఎంట్రన్స్ కూడా ఇచ్చుకోవచ్చు. ఈ నార్త్ తర్వాత నార్త్ నార్త్ ఈస్ట్లో ద్వితీయ స్థానంలో ఎంట్రన్స్ ఇచ్చినా కూడా బాగానే ఉంటుంది, ఇక్కడ ఇచ్చినా కూడా బాగానే ఉంటుంది, అది ఆప్షనల్. కాకపోతే నేను మాత్రం పర్ఫెక్ట్ నార్త్లో ఇవ్వడం జరిగింది, అంటే కుబేర స్థానంలో ఇవ్వడం జరిగింది. దానివల్ల మనకి ఇప్పుడు ఏమేమి జరిగింది, సౌత్ ఎంట్రన్స్ యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ పోయింది, తర్వాత టాయిలెట్స్ యొక్క నెగిటివ్ ఎఫెక్ట్ పోయింది, మనకు యావరేజ్ ఎంట్రన్స్ అది అలాగే ఉంది. నార్త్ ఎంట్రన్స్ కుబేర స్థానంలో ఇవ్వడం జరిగింది, పూజ గది అనేది ఈస్ట్ నార్త్ ఈస్ట్లో ఇవ్వడం జరిగింది, కిచెన్ అనేది సౌత్ ఈస్ట్ మరియు ఈస్ట్ సౌత్ ఈస్ట్లో రావడం జరిగింది. ఇది మంచిదే, ఇది మంచిదే. రెండో బెడ్రూమ్ కూడా ఓకే ఉంది. ఇది ఫ్రెండ్స్. అయితే నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే ఇది 15 డిగ్రీలే తిరిగి ఉండొచ్చు, 5 డిగ్రీలే తిరిగి ఉండొచ్చు, 10 డిగ్రీలే తిరిగి ఉండొచ్చు, 20, 25, 30 డిగ్రీలు కూడా తిరిగి ఉండొచ్చు. కానీ ఒక వ్యక్తి గొప్ప సిద్ధాంతిని అని చెప్పుకొని 3-4 లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉండి, అంటే అతనే కాదు, కేవలం ఒక్కరిని ఉద్దేశించి అనడం నా ఉద్దేశం కాదు, కాకపోతే ఎవరిచ్చినా కూడా వాళ్ళు తీసుకున్నటువంటి ఫీజుకు న్యాయం చేయాలి కదా. న్యాయం చేస్తూ ఆ డిగ్రీల ప్రకారం ఏ గది ఎక్కడ వస్తుంది, టాయిలెట్స్ ఎక్కడ వస్తున్నాయి, ఎంట్రన్స్ ఎక్కడ వస్తుంది చూసుకొని ఈ విధంగా అనాలిసిస్ చేసుకోవాలి. ఈ చక్రం నేను వేసాను కదా, ఇది రెడీమేడ్గా కూడా దొరుకుతుంది అమెజాన్లో అయినా ఫ్లిప్కార్ట్లో అయినా దొరుకుతుంది. జస్ట్ సెంటర్ పాయింట్ మార్క్ చేసుకొని డిగ్రీస్ వేసుకొని ఏ డైరెక్షన్లో ఏమొస్తుంది చూసుకొని ఇస్తే బాగుంటుంది కదా. మనకు రాదు, ఎందుకంటే మనము డ్రాఫ్ట్స్మెన్స్ కాదు. కనీసం ఒక ఇంజనీరు లేదా ఒక డ్రాఫ్ట్స్మెన్ను పక్కన పెట్టుకొని 1000 2000 అతనికి ఇచ్చి అతని ద్వారా ఇన్ని డిగ్రీలు తిరిగింది, ఈ రకంగా ఈ చక్రం ఇట్లా చేయాలి అని చెప్పి పెట్టి అతని ద్వారా చేపించుకున్నా బాగుండేది. ఎందుకంటే 30,000 ఫీజు తీసుకుంటున్నాం కదా, 2-3 వేలు ఖర్చు పెట్టి ఒక ఇంజనీర్ ద్వారా లేదా ఒక డ్రాఫ్ట్స్మెన్ ద్వారా ప్లాను గీపిచ్చి కస్టమర్కి ఇస్తే ఎంత బాగుంటుంది. 30,000 తీసుకొని వెస్ట్ ఫేసింగ్ వాళ్ళకి 30 బై 50 ఉన్నా, 35 బై 50 ఉన్నా, లేదంటే 35 బై 60 ఉన్నా, 35 బై 70 ఉన్నా అందరికీ ఇదే ప్లాను ఇచ్చేస్తూ పోతే ఎందుకు మన తెలివి, ఎందుకు మన జ్ఞానం? డిగ్రీలు ఉండాలి కదా. తూర్పు అంటే 90 డిగ్రీస్ ఉండాలి, ఉత్తరం అంటే 0 డిగ్రీస్ ఉండాలి. లేనప్పుడు మరి గదుల అమెరికాలో మార్చుకోవాలి, ప్లాట్ను ఇల్లునైతే తిప్పం కదా. ఈ విధంగా చేయకుండా కేవలం ధనార్జన ఉద్దేశంతో అదే దృక్పథంగా బురిడి మాటలు, స్థాపత్య వేదమని, ఇదని అదని, ఈ గ్రంథమని ఆ గ్రంథమని, ఆ గ్రంథాలు ఏవి చదవకున్నా కేవలం 4 రోజులు ట్రైనింగ్ ఏ పూణేలోనో లేకపోతే ఏ ఢిల్లీలోనో 30,000 40,000 పెట్టి ట్రైనింగ్ తీసుకొని వచ్చి జనాలను ఇలా మోసపుచ్చడం మంచిది కాదు కదా. కొంచెం కష్టపడి సరైన పద్ధతిలో ప్లాన్ ఇస్తే మీకే పేరు వస్తుంది కదా. సో వారికి విన్నపం మరియు కస్టమర్స్కి కూడా విన్నపం, ఎవరు పడితే వారిని నమ్మవద్దు. పాపులర్ అయినంత మాత్రాన వాళ్ళు సరైన ప్లాన్ ఇస్తారని గ్యారంటీ లేదు. ప్లాన్ ఇచ్చినప్పుడు ఎన్ని డిగ్రీలకు ఇచ్చారు, ఏ స్థానం ఎక్కడొచ్చింది అడిగి తెలుసుకోండి. ఖచ్చితంగా అడగాలి, తప్పేం లేదు. కాకపోతే వాళ్ళు కొంచెం పరుషంగా మాట్లాడుతున్నారు, మా అంత మేధావులు లేరు, నేను ఇచ్చినట్టు చేసుకో అని కొన్నిసార్లు కస్టమర్లను కూడా మాట దాటేయడము, అది అంతే అని చెప్పడము, అది సీక్రెట్ అనడము, ఏదో రకంగా తప్పించుకుంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. సో కస్టమర్సు అంటే ఇల్లు కట్టుకునే వాళ్ళు అర్థం చేసుకోండి. వాస్తు పండితులారా మీరు కూడా కొద్దిగా డిగ్రీల ప్రకారం ప్లాన్ ఇవ్వాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. నేను ఎవరినో కించపరచడానికి కాదు, కానీ దీనివల్ల సౌత్ సౌత్ వెస్ట్ ఎంట్రన్స్ రావడం వల్ల నష్టపోతారు కదా. టాయిలెట్స్ రాంగ్ ప్లేస్లో రావడం వల్ల రిసోర్సెస్ దెబ్బతింటాయి. పితృస్థానంలో టాయిలెట్ రాకూడదు కదా. సో ఇవన్నీ చూసుకొని ఇవ్వాలి కదా. అందుకని చెప్పి నేను ఈ వీడియో చేయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా విషయాలు మీకు వివరిస్తాను శాస్త్రపరంగా. అలాగే ఇటువంటి మంచి మంచి వీడియోలు తీసుకొని వస్తాను. ఖచ్చితమైన ప్లాను డిగ్రీల ప్రకారం మీకు ప్లాన్ కావాలంటే నన్ను సంప్రదించండి, నేను ఇస్తాను. నేను 30,000 50,000 తీసుకునే మనిషిని కాదు. చాలామంది ఉన్నారు, 30,000 తీసుకునే వాళ్ళు ఉన్నారు, 50,000 తీసుకునే వాళ్ళు ఉన్నారు. కష్టానికి తగిన ఫలితం తీసుకొని మీకు సాధ్యమైనంత వరకు సేవ చేయడం నా ఉద్దేశం. నా వీడియోల్లో కూడా మీరు గమనించి ఉంటారు, నాకు సబ్స్క్రైబర్స్ ముఖ్యం కాదు, నన్ను నమ్ముకున్న వాళ్ళే నాకు ముఖ్యం. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మీకు నచ్చకపోతే డిస్లైక్ చేయండి, నచ్చితే లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, 10 మందికి ఈ వీడియోను షేర్ చేయండి. అందుకే నేను ఈ వీడియో చేయడం జరిగింది. Okay friends, thank you for watching this video.